ఎవరు ఏ టర్మ్‌లో సీఎంగా ఉంటారు అనే ఒప్పందాలేమి కుదుర్చుకోరా? పవన్ కళ్యాణ్ గారు అయ్యేం అడగకుండానే పొత్తు ఒప్పేసుకుంటారా?
ఒప్పుకుంటారేమో అనుకుంటా. అంటే తెలిసినే ఒప్పుకుంటారు అనుకుంటా.
హుహు.
ఎందుకంటే తెలుగుదేశానికి భవిష్యత్తు నాయకుడు కావాల్సిందే వాళ్ళకి.
అవును. హ్మ్.
ఇంకోటి పవన్ కళ్యాణ్ కూడా ఎందుకు ఒప్పుకుంటాడంటే లోకేష్ అయితే కనుక ఇక శాశ్వతంగా వీళ్ళిద్దరి మిత్రత్వం ఉంటుంది.
హ్మ్.
ఎందుకని లోకేష్ సీఎం క్యాండిడేట్ అయినప్పటి నుంచి చంద్రబాబుకి మళ్ళీ చరిష్మా ఉండదు కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ ఎంటబెట్టుకు తిరగాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఆ సిచ్యుయేషన్ కారణంగా తమకి బెనిఫిటే కదా, తను పార్టీని పెద్దగా ఇంకా బలోపేతం చేయక్కర్లేదు.
హుహు. హ్మ్. అదే చరిష్మా తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైతే ఉపయోగపడద్దా? బాబు గారి పక్క నుండి రేపొద్దున టీడీపీని లోకేష్, పవన్ కళ్యాణ్ ఇద్దరు నడిపించి 2029లో అధికారంలో తీసుకురావడానికి ఆ చరిష్మా ఉపయోగపడుతుందా?
ఈ ట్రిప్ ఓడిపోతే ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తుకి అతిపెద్ద ఏమవుతుంది టీడీపీతో పాటు.
టీడీపీతో పాటు టీడీపీకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందా?
తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకి భారతీయ జనతా పార్టీ గండి, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత రాజకీయ జీవితానికి అతిపెద్ద ప్రమాదం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి ఆయన అందుకనే ఎమ్మెల్యేగా గెలిచి తీరాలి.
హ్మ్.
ప్లస్ ఆయన ఎక్స్పెక్టేషన్ ఏంటంటే అధికారంలోకి వచ్చేస్తుంది, తను ఒక కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర పోషించాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీలో అధికార పార్టీని ఇరుకుని పెడతాడు.
ఓకే. హ్మ్.
అటు jagan ని ఇటు చంద్రబాబుని ఇద్దరిని ఇరకాటంలో పెట్టి క్రిందటిసారి మిత్రపక్షంగా ఉండినే కదా ప్యాకేజీ ఏంటి నువ్వు అని చెప్పేసి ఎదురు తిరిగింది, లడ్డూలు ఏంటి అనేటువంటిది, లడ్డూ కావాలని ఆయన అంటూ బీజేపీని విమర్శించాడు, తెలుగుదేశం విమర్శించాడు కదా అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధమైన పాత్ర రేపు అసెంబ్లీలో పోషిస్తాడు. కమ్యూనిస్టులు ఎప్పుడు పొత్తు పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటారు, పొత్తు అయిపోయి గెలిచిన దగ్గర నుంచి గిల్లుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే